ఈ ఆధునిక యువకులందరూ కూడా ఆంజనేయుడు ఎగిరాడంటే ఎలా ఎగిరాడో చెప్పచ్చు కదా, హాయిగా అందరూ వెళ్ళిపోవచ్చు కదా అని అంటూ ఉంటారు. వాళ్ళనే ఇంగ్లీషులో ఈ ఈ మాటలు వచ్చాయి, ఎందుకు ఇలా పలుకుతున్నారంటే ఒక్కడు నోరెత్తరు. భారతీయ గ్రంథాలు అనేసరికి చాలామంది ఒంటికాల మీద లేస్తూ ఉన్నారు. ఆ గ్రంథాలు చదవరు, ఎవడెవడో వీటన్నిటినీ కూడా దుర్భాషలాడుతూ వీటిలో ఏదో ఉందని చెప్పిన ఆ గ్రంథాలు పట్టుకుని ఆ పాత వాటినే పట్టుకుని మాట్లాడుతూ ఉంటారు. అంచేత ఊడెన్స్ డే ఊడెన్స్ డే కాస్త కాలక్రమేణా వెన్స్డేగా మారింది. ఇందుజ నుంచి మళ్ళీ మనం ఎవరు వస్తారంటే రెండు వదిలేద్దాం, ఇందవహ మంద, వదిలేస్తే అమరేజ్య. అమరేజ్య అంటే మీకు ఇందాకే చెప్పాను గురుగ్రహం అంటాం, అందుకని గురువారు అంటారు. లక్ష్మీ గ్రహం శుభప్రదం అంటే లక్ష్మీవారని అంటారు. ఈయనకే మనం బృ మనం బృహస్పతి వారు కూడా అనొచ్చు. ఈయనకే ఆంగ్లో సాక్సన్ భాషలో